ప్రార్థనా సమయం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. మరొక ధ్యానము కొరకై మరొక చిన్న తలంపు మీతో పంచుకోవడం కోసం మనకు సుపరిచితమైన లేఖనం, అంటే ఈ వచనము తెలియని వారు ఉండరు. మరలా అదే వచనం చదువుకుందాం, దానిలో నుంచి మనం ఒక విషయాన్ని నేర్చుకుందాం. మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనం, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ రెండు విషయాలు ప్రస్తావించాడు యేసు ప్రభువారు. యేసయ్య ప్రస్తావించిన విషయాలు రెండు: అడుగుడి మీకు ఇయ్యబడును, రెండోది వెదకుడి మీకు దొరుకును. ఈ అడుగుడి అనే మాట యొక్క అర్థంగా మనం చెప్పుకుంటే ఏంటంటే ప్రార్థన. దేవుని అడగటం అంటే ప్రార్థనే కదా. అయితే ప్రార్థన అనగానే అడగటం అనేది ఎలాగ మనకు అర్థమైందో, ఇంతకు ప్రార్థనలో ఏం అడగాలి, ఏం అడిగితే అది మనకు మేలు, ఏం అడిగితే దేవుడు మనకి ఇస్తాడు, అడగమన్నాడు కదా అని అన్నీ అడగటమే. అన్నీ అంటే లోక సంబంధంగా ఈ భౌతికంగా మనకు ఎన్నో అవసరాలు అక్కర్లు ఉంటాయి. కొన్ని మనకు అక్కర్లేకపోయినా అడగటం కూడా ఉంటాయి. ఇలాంటివి అన్నీ అంటే ధన రూపంలో, వస్తు రూపంలో ఇట్లాంటివన్నీ అడగటం ఇదే ప్రార్థన. లేకపోతే అడగటంలో ఇంకేమైనా మనం అడుగులు ముందుకు వేయచ్చు ఆత్మీయంగా. అంటే దేవుని బిడ్డలారా, ప్రార్థనా జీవితం అనేది ఒక మెట్లలాగా మనం ధ్యానించాలి, ఆలోచించాలి. ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ దేవునికి అతి సమీపముగా మనం చేరేటువంటి అనుబంధాలకు ఎదగాలి ఎదగాలి. ఈ ప్రార్థన అనేది మన జీవితంలో ఎన్నో విషయాలు నేర్పిస్తుంది. ఏమండి, అవసరాలు తీరటమే కాకుండా, అంటే మన అడిగిన పొందుకున్న అవసరాలు తీరటం. ఎక్కువ చాలామంది మా కొరకు ప్రార్థన చేయండి అంటారు, ప్రార్థనలు చేయించుకుంటారు. మనం కూడా ప్రార్థన చేయించుకుంటాము. ఏం చేయించుకుంటాం? మన అవసరం చెప్పి చేయించుకుంటాం. అంటే ఎక్కువగా ప్రార్థనలో వినబడేది, కనబడేది, జరిగేది ఏంటంటే దేవుని దగ్గర నుండి మన అక్కర్లు మనం అడిగి పొందుకొని ఆత్మీయంగా విశ్వాసంలో ముందుకు వెళ్తున్నాం కదా. దేవుని సేవకుల చేత మనం ప్రార్థన చేయించుకున్నా, అలాగే మనం కూడా ప్రార్థన చేసుకున్నా, మనం చేసేది ఏమిటి, మనం పొందేది ఏమిటి? మనకు భౌతికంగా మనకున్న అవసరాలు నెరవేర్పు చూస్తున్నాం. ఇదే ఇంకా ప్రార్థనా జీవితమా? అందుకేనా ప్రార్థన అనేది పెట్టాడు దేవుడు. అంటే ఎదిగే కొలది ప్రార్థనలో ఈ భౌతికమైనటువంటి విషయాల పట్ల ఎలాంటి అనుబంధముతో వాటిని అడిగి పొందుకొని ఎదుగుతున్నామో, ఇంకా కొంచెం ఎదిగే కొలది, ఈ ప్రార్థన మెట్లెక్కే కొలది కూడా ప్రార్థన యొక్క అంతస్తులు, ప్రార్థన స్వారూప్యం, ప్రార్థన యొక్క స్వారూప్యం మనకు బయలుపరుస్తాడు దేవుడు. కాబట్టి అడగటం అంటే కేవలం మన అవసరాలు అడిగి వెళ్ళిపోవటమేనా, అంటే ప్రార్థన పొందుకోవటమేనా? ప్రార్థనలో ఇంకేమైనా కొత్త అనుభవాలను దేవుడు మనకు బోధిస్తాడా? అందుకని ప్రార్థన స్వారూప్యము అన్నాను. అందుకని దేవుని బిడ్డలారా, ప్రార్థించే కొలది ప్రార్థించే కొలది ప్రార్థనలోని గొప్పతనం, ప్రార్థనలోని ఆ మహిమ, ప్రార్థన యొక్క రూపం, ప్రార్థన యొక్క స్వారూప్యం అనేది దేవుడు నేర్పిస్తాడు. ఎలా ఉంటుంది ఏంటనేది అనుభవంలో నుంచి పొందేది తప్ప చెప్పడానికి అనేది పూర్తిగా విశదీకరించలేని ఇదన్నమాట. ఎందుకంటే ప్రార్థన దేవుని ఎంత విశాలమైంది అంటాడు భక్తుడు. ఎంతటా దేవుని అంత, అదొక ప్రపంచం అంటాడు. ప్రపంచాన్ని నువ్వు ఒకేసారి చూడగలవా? చూడలేవు. సంగీతం ఉందని అదొక ప్రపంచం, వ్యాపార ప్రపంచం, ఇలాగా విడదీస్తాం మనం కదా. ఒక ఒక విషయాన్ని ఒక ప్రపంచంగా మాట్లాడతాం. ఇది ఒక ప్రపంచం అండి, ఈ ఇల్లు ఒక ప్రపంచం అండి అంటూ ఉంటారు. సంగీతం ప్రపంచం అండి అంటుంటారు. ప్రపంచము అంటే ఎన్నో ఉంటాయి కదా, ఒకసారి మనం చూడాలి. అలాగా ప్రార్థన కూడా ఒక ప్రపంచంలాగా మనం ఆలోచన చేస్తే దేవుని బిడ్డలారా, ఎన్నో సంగతులు నేర్చుకునే కొలది నేర్చుకునే కొలది నేర్చుకునే కొలది దేవుడు మనకు నేర్పిస్తూ ఉంటాడు. కనుక అడగుడి అనే ఈ వచనం పట్టుకుని మనకు తోచినవన్నీ అడగటం, అడగమన్నావని కూడా మళ్ళీ దేవునికే చెప్పటం అనేది సాధారణంగా మన బాల్య అంటే విశ్వాస జీవిత బాల్య దశను కనబరుస్తుంది. కానీ మనం ఎదిగే కొలది విశ్వాస యోధులుగా ప్రార్థనలో ఒక మెట్టెక్కే రీతిగా ప్రార్థన అనే సరిహద్దులు, ప్రార్థన జీవితం యొక్క స్వారూప్యాన్ని, ప్రార్థన అనే ప్రపంచములో విహరించేటువంటి అనుబంధాన్ని మనము దేవుని యొద్ద నుండి మాత్రమే పొందగలం. మన సొంత జ్ఞానం, సొంత తెలివితేటలు, ప్రయాస పనిచేయదు. ప్రార్థించడం మన పని. తర్వాత తర్వాత దేవుడు ఏ ఏ విధాలుగా మనల్ని మలుచుకెళ్తాడు అనేది ఆయన ఇష్టం. కనుక దేవుని బిడ్డలారా, ప్రార్థన అంటే మన నిత్య అవసరాలు, భౌతిక అవసరాలు, మన అక్కర్లు తీర్చేదే కాదు. అది ఒక మొదటి అనుభవం మాత్రమే కనపడుతుంది. కానీ అసలు మనం ఎందుకు ప్రార్థన చేయాలి?
అండి, మనం ఎందుకు ప్రార్థన చేయాలి, ప్రార్థన యొక్క అసలైన రూపం ఏంటి, ప్రార్థన యొక్క అసలు ఉద్దేశం ఏంటి అనేది రాను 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 దేవుడే మనకు బయలుపరుస్తుంటాడు. ఒక మాట మీ దృష్టిలో ఉంచి ముగిస్తాను. ప్రార్థనలో ఈ అవసరాలు అడిగి పొందుకునే మనం ఇంకొక అనుభవం ఏంటంటే, అసలు ఈ ప్రార్థన మనం ఎందుకు చేయాలి ఇక్కడంటే, ఈ లోకాధికారి అనే సాతాను వాడు చేస్తున్న కార్యాలు ఈ లోకంలో, ఎందుకంటే వాడు ఈ లోకాధికారి, విశ్వ చక్రవర్తి మన ప్రభు. మన ప్రభు ఈ భూమి మీద పని చేయాలంటే, అంటే ఆయన కార్యాలు ఈ భూమి మీద జరగాలంటే దేవుని కుమారునిగా ప్రార్థించే వ్యక్తిగా మనం తయారవ్వాలి. మన ప్రార్థన మొర చే ఆయనకు చేరుతున్నప్పుడు ఆ ప్రార్థన మొరను ఆయన అంగీకరించి ఆ పని నెరవేర్పు కొరకు భూమి మీదకి ఆయన దిగొస్తూ ఉంటాడు. ఆ విధంగా దైవ కార్యములు, దేవుని పని, దేవుని చిత్తం నెరవేర్పులో ఈ భూమి మీద దైవ రాజ్య నిర్మాణము జరుగుటలో మానవ హృదయాలలో జరిగేటువంటి కార్యం ఈ ప్రార్థన నెరవేర్పు అనే అనుభవం చూడటానికి ఈ మెట్టులో కూడా మనం రావాలి. అంటే మనం దేవుని కార్యముల కొరకు, దేవుని చిత్తం నెరవేర్పు కొరకు, ఎందుకంటే కొన్ని తరములను బట్టి, ఆయా తరములను బట్టి ఆయన సంకల్పం, ఆయన చిత్తం అనేది ఉంటుంది కదా. దావీదు ఉన్న భక్తుడు ఉన్నాడు, తన తరము వారికి దేవుని సంకల్పం బట్టి సేవ చేశాడు ఆయన తన తరము వారికి. ఇప్పుడు ఈ తరములో, ఇప్పుడున్న పరిస్థితుల్లో, అంత్యకాలములో దేవుని కార్యం ఏంటి, దేవుని అవసరత ఏంటి, మన ప్రార్థనకు ఆయనకి ఎందుకు అవసరం, మనం ఎందుకు చేయాలి, ఇలాంటివి ఆలోచిస్తే ఈ తరముకు అవసరమైనటువంటి ప్రార్థనను దేవుడు మనతో పలికించి ఈ ప్రార్థన విన్నపముతో భూమి మీదకి ఆయన వచ్చి తన కార్యము జరిగిస్తాడు. కనుక ఎందుకు ప్రార్థించాలి అంటే ఏం చెప్తాం? ఎందు చాలా విషయాల కోసం ప్రార్థించాలి. ప్రార్థించటం మనకు దేవుడిచ్చిన ఒక పని, దేవుడు అప్పగించాడు, చేయాలి, చేసి దీవెన పొందాలి. కనుక సందేశం వింటున్నారు, ఒకసారి ఆలోచించండి కొంచెం. దీన్ని మీరు మీ ఆలోచన ప్రపంచంలోకి తీసుకెళ్ళి ధ్యానంలోకి వెళితే అసలు ఈ ప్రార్థన స్వారూప్యత, ఈ ప్రార్థన దిశ, అసలు ఈ ప్రార్థన దిక్కులు అన్నీ మీకు దేవుడు బయలుపరిచి మిమ్మల్ని ప్రార్థన వీరులుగా, అంటే ఏంటి, ప్రార్థన యోధులుగా, ప్రార్థన అనుభవంలో నడిపించటం, మీరు ఆనందించటం అనేది చూడగలుగుతారు. కనుక ఈ సందేశం వింటున్నవారు ఒకసారి ఆలోచించండి. దేవుడు మనకిచ్చిన గొప్ప ఆయుధం, గొప్ప అనుబంధం, గొప్ప అనుభవం ప్రార్థన. కాబట్టి అడుగుడి మీకు ఇవ్వబడును. అడుగుదాం, దేవుని కార్యాల కోసం అడుగుదాం. ఈ ప్రార్థన స్వారూప్యాన్ని గురించి తెలుసుకుందాం. ప్రార్థనలో ఉన్న దేవునితో ఈ అటాచ్మెంట్, అనుబంధాన్ని ఏ విధంగా అది నడిపిస్తుందో దేవుణ్ణి అడిగి తెలుసుకుందాం. దేవునితో సంబంధించబడిన కార్యం ఇది, మానవులకు తెలియదు కదా.
కాబట్టి ఆ దేవుణ్ణి అడుగుదాం, రండి ప్రార్థన చేద్దాం. ప్రేమ కలిగిన మా యేసయ్య, సందేశము అర్థం చేసుకొని ఆలోచించి నేర్చుకోవడానికి మాకు సహాయం చేయమని, ఫలింప చేయమని యేసు పరిశుద్ధ నామముని ప్రార్థన వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనములు. దేవుని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.